చింతూరులో ఘనంగా వంగవీటి మోహన్ రంగా వర్ధంతి. చింతూరులో గురువారం క్రికెట్ గ్రౌండ్ నందు వంగవీటి మోహన్ రంగా ముప్పై ఆరో వర్ధంతిని అభిమానులు ఘనంగా నిర్వహించారు. ప్రముఖ ఆయుర్వేద వైద్యులు జమాల్ ఖాన్, సింగంశెట్టి దుర్గారావు, విష్ణు ఈ కార్యక్రమానికి హాజరై చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. రంగా సమాజానికి చేసిన సేవలను కొనియాడారు. అనంతరం సుమారు వెయ్యి మందికి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గడుపు నాగరాజు, శేషనాయుడు, భాస్కర్ రావు, శ్రీను, కోట్ల బాబ్జీ, కోట్ల ప్రకాష్, నక్కా శేఖర్, వెంకటతేజ, షాహిద్, రాబర్ట్, గణేష్, దాసరి రవికుమార్, బత్తుల శేషగిరి నాయుడు, కుగునూరు నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా చింతూరు గ్రామం నుంచి వంగవీటి రాధా రంగా మిత్రమండలి సభ్యుడినైన నేను కాంటాక్ట్ చేసి ఈ చుట్టుపక్కల మండలాల్లో అన్నదానం చేయటానికి మహా అన్నదానం, ఫ్రూట్ షాప్ వాళ్ళు, ట్రాక్టర్ వాళ్ళు మొత్తం అందరూ కలిసి నాకు సహకారం అందించటం వలన ఒక వెయ్యి మందికి మహా అన్నదానం చేద్దామనే ఉద్దేశంతో ఇవాళ వంగవీటి వర్ధంతి చేస్తున్నాం. అయితే ఈ వర్ధంతికి ముఖ్యమైన మనుషులు ఎవరంటే శేషు నాయుడు, విష్ణు నాయుడు, శ్రీను గారు, నాగరాజు గారు, వీళ్ళందరూ సహకారంతో ఘనంగా నిర్వహిస్తున్నాం.
దీనికి ఎవరు ఆటంకం పెట్టినా, ఎవరు అడ్డు పెట్టినా దీన్ని నా చివరి రక్త బొట్టు వరకు జరుపుతూనే ఉంటా. సింగిల్గా అయినా సరే పోరాడుతూనే ఉంటా. ఆయన ఆశయాలను, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాలను నిలబెడటానికే కృషి చేస్తా. మేము ఎవరికి అన్యాయం చేయం, ఎవరి దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి తీసుకోం. మాది మేమే చేసుకుంటాం, మాది మేమే స్వతహాగా బతుకుతాం. మేము నిజాయితీగా నీతిగా నిలబడినంత వరకు మా ప్రోగ్రామ్ని ఎవరు చెడగొట్టలేరు, ఎవరు విమర్శించలేరు. మేము చేసేది స్వచ్ఛందంగా చేస్తాం, స్వచ్ఛందంగా అన్నదానం చేస్తాం, ఆయన ఆశయాల్లోనే వెళ్తాం.